గ్యారంటీ అని మనం చెప్పిందో ఇప్పటి వరకు సర్వే అనేది మనందరికీ జరుగుతుంది. అవన్నీ కూడా ఆన్లైన్ అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే మనం శుభవార్త వినబోతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడి ఒకే ఒక్క సంవత్సరం అయింది కాబట్టి ఈ ఒక్క సంవత్సరంలో సర్వేలు నిర్వహిస్తూ ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వారికే, నిజమైనటువంటి వారికే, పేదవారికే ఈ పథకాలు అమలు కావాలని ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. కాబట్టి ఈ సర్వే అనంతరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తను ఏదైతే గ్యారంటీలు ఇచ్చిందో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేర్చే క్రమంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తుంది. కాబట్టి ఇంకా మనకు ఏం గ్యారంటీలు ఇచ్చింది, అవి ఎట్లా నెరవేర్చుకోవాలి, ఇంకా దరఖాస్తు చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోవాలని మనం చేసుకుంటూ మరొక పాటతో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
మహాలక్ష్మి పథకం తెచ్చి మహిళల దాసర అయ్యిందన్నా,
మహిళల కాసరా అయ్యిందన్నా, మహిళల కాసరా అయ్యిందన్నా,
మహిళా మనులకు తోడుగా నిలిచి ఉచిత ప్రయాణం కల్పిస్తోంది,
ఉచిత ప్రయాణం కల్పిస్తోంది, ఉచిత ప్రయాణం కల్పిస్తోంది.
మహిళల ఉన్నతి కోరి వారికి అండగా నిలిచింది, మహిళల కండగా నిలిచింది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
గృహజ్యోతి పథకం తెచ్చి పేదల కండగా నిలిచిందన్నా,
పేదల కండగా నిలిచిందన్నా, పేదల కండగా నిలిచిందన్నా,
200 యూనిట్లిచ్చి ఇంట్లో వెలుగులు నింపిందన్నా,
ఇంట్లో వెలుగులు నింపిందన్నా, ఇంట్లో వెలుగులు నింపిందన్నా.
బిల్లుల భారం తగ్గించి అండగా నిలిచింది, పేదల కండగా నిలిచింది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రైతు భరోసా ఇస్తూ రైతుకు ప్రభుత్వం అండగా నిలిచిందన్నా,
ప్రభుత్వమండగా నిలిచిందన్నా, ప్రభుత్వమండగా నిలిచిందన్నా.
ఎకరాకు 15,000తో రైతుకు ఆసరా అయ్యిందన్నా. చల్లగా బతకాలంటుంది,
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది,
అందిస్తా ఉంది.
మనకు అందిస్తా ఉంది.